శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్రత పరిభాష. అగ్నిదేవుడు పలికెను, వశిష్ఠ, తిథి, వారము, నక్షత్రము, దివసము, మాసము, ఋతువు, సంవత్సరము, సూర్య సంక్రమణము వీటి యందు పురుషులు స్త్రీలు ఆచరించదగిన వ్రతాలు క్రమంగా చెప్పెదను వినుము. శాస్త్రాల్లో చెప్పిన నియమమే వ్రతం. అదే తపస్సు, దమము మొదలైనవి వ్రతమునకే విశిష్టమైన నియమాలు. కర్తను తప్పింపచేయుట చే వ్రతమే తపస్సు అని చెప్పబడను. ఇంద్రియ సముదాయాన్ని వశంలో ఉంచుకొనుట నియమం. అగ్నిరహితులకు విప్రులకు ఇది శ్రేయస్కరం. వ్రతోపవాస నియమముల చేతను నానా విధములకు దానముల చేతను దేవాదులు సంతసించిన వారే భుక్తిముక్తులు ప్రసాదిస్తారు. పాపాల నుండి మరలిన వాడై గుణములతో నివసించుటయే సకల భోగంలో విడనాడిన ఉపవాసం. ఉపవాసం చేయువాడు కంచుపాత్రలో మాంసము, మసూరము, శనగ, కొర్రలు, శాకము, మధువు, పరాన్నము, స్త్రీ వీటిని విడవవలెను. ఉపవాస సమయాన పుష్పాలంకార వస్త్రములు, ధూపగంధాను లేపనములు, దంతకాష్టంతో దంతధావనం, అంజనం ఇవి నిషిద్ధములు. ప్రాతకాలమందే పంచగవ్యం చేసి వ్రతం ప్రారంభించాలి. మాటిమాటికి నీరు తాగినా, తాంబూలం భక్షించినా, పగలు నిద్రించినా, మైథునం చేసినా ఉపవాసం చెడిపోవును. ఓర్పు, సత్యం, దయా, దానం, శౌచం, ఇంద్రియ నిగ్రహం, దేవపూజ, అగ్నిహరణం, సంతోషం, ఆస్తేయం ఈ పది సర్వవ్రతాలందునూ అనుసరించవలసిన సామాన్య ధర్మాలు. పవిత్ర మంత్రాలను జపించాలి. యథాశక్తిగా హోమం చెయ్యాలి. నిత్య స్నానం చేయుచు మితంగా భుజిస్తూ గురు దేవ బ్రాహ్మణులను పూజిస్తూ క్షారము, తేనె, లవణం, మధువు, మాంసం విడవాలి. తిలలు, పెసలు తప్ప మిగిలిన పప్పు దినుసులు, సస్యములతో గోధుమలు, కొర్రలు, చీనకమ్ము, దేవధాన్యము, శమీధాన్యము, చెరకు నుండి తయారైనవి, శీతధాన్యం, పన్యం, మూలం ఇవి క్షారగుణాలకు చెందినవి కావున వదిలివేయబడినవి. షష్టిక, వ్రీహి, పెసలు, కలాయములు, తిలలు, యవలు, శ్యామాకములు, గోధుమాదులు వ్రతమందు హితమైనవి. గుమ్మడి, ఆనపకాయ, వంకాయ, పాలంకి, పూతిక త్యజించాలి. వ్రతమునందు, నక్తాదులందు, అగ్నికార్యములందు భిక్షాలబ్ధమగు చరువు, సక్తుకణములు, శాకము, పెరుగు, నెయ్యి, పాలు, శ్యామాప శ్యామాక శాలి నీవారములు, యవలు, మూలతండములు, హవిష్యములు హితములు లేదా వ్రతమందు మధుమాంసములు తప్ప మిగిలినవన్నీ హితములే. ప్రాజాపత్యం ఆచరించు ద్విజుడు మూడు దినాలు ప్రాతకాలం, మూడు దినాలు సాయంకాలం అయాచిత ఆహారం భుజించాలి. పిదప మూడు దినాలు ఏమీ తినకూడదు. అతి కృచ్ఛం చేయు ద్విజుడు వెనుక చెప్పినట్టు మూడు దివసములు ఒక్కొక్క గ్రాసం తినాలి. చివర మూడు దివసాలు ఉపవాసం చెయ్యాలి. గోమూత్రం, గోమయం, క్షీరం, పెరుగు, నెయ్యి, కుశోదకం భుజించుట ఒక రాత్రి ఉపవాసం. ఇది కృచ్ఛ శాంతపనం. శాంతపనమునకు చెప్పిన ద్రవ్యములు వేరువేరుగా ఒక్కొక్క రోజు చొప్పున ఆరు రోజులు భుజించి ఏడవ రోజు ఉపవాసం చేస్తే ఇది పాపాలు నశింపచేయు మహాశాంతపనము. పన్నెండు రోజులు ఉపవాసం చేస్తే అది సర్వపాపాలు తొలగించు పరాకము. ఇదే మూడు రెట్లు చేస్తే మహాపరాకం. పూర్ణిమ నాడు పదునైదు గ్రాసములు భుజించిన పిదప ప్రతిదినం ఒక్కొక్క గ్రాసం తగ్గిస్తూ అమావాస్య నాడు ఉపవాసం చెయ్యాలి. పిదప ప్రతిపత్తున ఒక గ్రాసం తిండితో ప్రారంభించి ప్రతిదినం ఒక్కొక్క గ్రాసానికి పెంచుతూ తినాలి. ఇది చాంద్రాయణం. ఈ వ్రతం పైన చెప్పిన క్రమానికి విపరీతంగా కూడా చెయ్యవచ్చు. ఒక ఫలం కపిల గోమూత్రం, అర్ధాంగుష్ట ప్రమాణమగు గోమయం, ఏడు ఫలముల క్షీరము, రెండు ఫలముల పెరుగు, ఒక ఫలం ఘృతం, కుశోదకం ఒక ఫలం. వీటిలో గోమూత్రమును గాయత్రి మంత్రం చేతను, గోమయమును గంధద్వారా ఇత్యాది మంత్రం చేతను, క్షీరమును అప్యాయస్వ ఇత్యాది మంత్రంతోనూ, పెరుగును దధిక్రామ్నః అను మంత్రంతో, ఆజ్యమును తేజోసి ఇత్యాది మంత్రంతో, కుశోదకమును దేవస్య ఇత్యాది మంత్రంతో ఈ విధంగా గ్రహిస్తే ఇది బ్రహ్మకూర్చము. ఆఘమర్షణ సూక్తంతో కానీ ప్రణవంతో కానీ చేర్చి అపోహిష్టామ ఇత్యాది మంత్రం జపించాలి. ఈ విధంగా తాగి పిదప ఉపవాసమున్నవాడు సర్వపాప విముక్తుడై విష్ణులోకం చేరగలుగును. పగలు ఉపవాసముండి సాయంకాలం భుజించువాడు దివసం ఎనిమిది భాగాలలో కేవలం ఆరవ భాగమందు మాత్రం భుజించు సన్యాసి, అశ్వమేధయాజి, సత్యం పలుకువాడు స్వర్గానికి వెళ్ళును. అగ్నిధ్యానము అగ్నిధానము, ప్రతిష్ఠ యజ్ఞము, దానము, వ్రతము, దేవవ్రతం, వృషోత్సర్గం, చూడాకరణం, మేఖలాబంధం, వివాహం మొదలగు మంగళ కార్యాలను అభిషేకము మల మాసములో చేయకూడదు. అమావాస్య నుండి అమావాస్యకు చాంద్రమాసం, ముప్పది దినములు శ్రావణ మాసం, సంక్రాంతి నుండి సంక్రాంతికి సౌరమాసం. అన్ని నక్షత్రాలను ఒక పర్యాయం తిరిగి వస్తే నక్షత్రమాసం. వివాహాదులకు సౌరమాసం, యజ్ఞాదులకు శ్రావణమాసం, శ్రాద్ధాది పితృకార్యాలకు చాంద్రమాసం ఉత్తమం. ఆషాఢ పూర్ణిమ తర్వాత వచ్చే ఐదవ పక్షమందు పితరులకు తప్పక శ్రాద్ధం చెయ్యాలి. అప్పటికి సూర్యుడు కన్యారాశి చేరినాడా లేదా అని విచారం అనావశ్యకం. మాసిక వార్షిక వ్రతాలకు ఏదైనా ఒక తిథి దినద్వయ వ్యాప్తమైతే రెండవ దినం నందలి తిథి ఉత్తమం, మొదటిది మలినం. నక్షత్ర వ్రతమందు సూర్యుడు ఏ నక్షత్రమందు అస్తమించినో ఆ నక్షత్రమందే ఉపవాసం చెయ్యాలి. దివస వ్రతాలకు దినవ్యాపి తిథులు, నక్తవ్రతాలకు రాత్రి వ్యాపి తిథులు పుణ్యప్రదములు, శుభకరములు. ద్వితీయతో తృతీయ, చతుర్దశితో పూర్ణిమ, అమావాస్యతో ప్రతిపత్తు కలియుట మంచిది. ఇది గొప్ప ఫలమునిచ్చును. ఇందుకు విపరీతమగు కలయిక ప్రతిపత్తుతో ద్వితీయ ఇత్యాది విధమున భయానకం. పూర్వం చేసిన పుణ్యాలను కూడా నశింపచేయును. రాజు, మంత్రి, వ్రతమధ్యమునందున్నవాడు వీరికి వివాహం ఉపద్రవాదులు. దుర్గమ స్థానం, సంకట సమయం, యుద్ధం వీటి యందు తత్కాల శుద్ధి చెప్పబడింది. దీర్ఘకాలిక వ్రతమారంభించిన స్త్రీ మధ్యలో రజస్వలైనను వ్రతభంగం కాదు. గర్భవతి, ప్రసవగృహం నందున్న స్త్రీ, రజస్వలయగు కన్యా శుద్ధులై వ్రతం చేయుటకు అయోగ్యులుగా ఉన్నప్పుడు ఆ శుభకార్యాన్ని ఇతరులతో చేయించాలి. క్రోధంతో కాని, పొరపాటుతో కాని, లోభంతో కాని వ్రతభంగమైతే మూడు దినాలు ఉపవాసం ఉండాలి, లేదా శిరోముండనం చేయించుకోవాలి. స్వయంగా వ్రతమాచరించుటకు సామర్థ్యం లేకపోతే భార్య చేత కాని పుత్రుని చేత కాని చేయించాలి.
ప్రారంభించిన వ్రతాన్ని జననాశౌచ మరణాశౌచములను కూడా నడిపించాలి. పూజా కార్యం మాత్రం చేయకూడదు. వ్రతం అవలంబించిన వాడు ఉపవాసం చేయుటచే మూర్ఛితుడైతే గురువు అతన్ని పాలు త్రాగించి గాని మరేదైనా ఉపాయం చేత కానీ మరలా స్పృహలోకి వచ్చినట్టు చెయ్యాలి. జలము, ఫలము, మూలము, పాలు, హవిష్యము, బ్రాహ్మణేచ్ఛాపూర్తి, గురువచనం, ఔషధం ఇవి వ్రత భంగపరములు కావు. వ్రతం చేయువాడు ఆ దేవతను ఆ విధంగా ప్రార్థించాలి. వ్రతపతే, కీర్తి, సంతాన విద్యాదుల కొరకు, సౌభాగ్య, ఆరోగ్య అభివృద్ధి, నిర్మలత, భోగ మోక్షముల కొరకు నేను ఈ వ్రతం ఆచరిస్తున్నాను. ఈ శ్రేష్ఠ వ్రతం నీ ఎదుటనే గ్రహించినాను. జగత్పతి, నీ అనుగ్రహం చేది నిర్విఘ్నంగా కొనసాగుగాక. ఓ వ్రతపాలక, ఈ వ్రతం గ్రహించిన తర్వాత ఇది పూర్తి కాకుండగానే నేను మరణిస్తే నీ అనుగ్రహంతో ఇది పూర్ణమగుగాక. కేశవ, వ్రతస్వరూపుడు నువ్వు జగత్కారణభూతుడవు అగు నిన్ను సర్వసిద్ధి నిమిత్తమై మండలంపై ఆవాహన చేయుచున్నాను. నీకు నమస్కారము. సన్నిహితుడవై ఉండుము. మనస్సుచే కల్పితములకు పంచగవ్యములతోనూ శుభములైన జలములతోడను పంచామృతములతోడను భక్తిపూర్వకంగా అభిషేకం చేయుచున్నాను. నీవు నా పాపాలు తొలగించుము. ఓ అర్ఘ్యపతి, గంధపుష్ప ఉదయ ఉదయుక్తమగు శుభమైన అర్ఘ్యం స్వీకరించి నన్ను సర్వదా అర్ఘ్యయోగ్యునిగా చేయుము. ఓ వస్త్రపతి, పుణ్యమైన వస్త్రాలు గ్రహించుము. ఓ వ్రత సత్పతి, నన్ను భూషణ సువస్త్రాదులచే ఆచ్ఛాదించబడిన వానిగా చేయుము. ఓ గంధమూర్తి, విమలమైన సుగంధియగు గంధాన్ని స్వీకరించు. నన్ను పాపగంధ విహీనునిగాను మంచి గంధం గలవానిగాను చేయుము. పుష్పం గ్రహించము. నన్ను పుష్పపూర్ణునిగాను పుష్పగంధం గలవానిగాను ఆయురారోగ్య వృద్ధి కొరకై చాలా విమలునిగాను చేయుము. దశాంగములు కలదియు గుగ్గులు ఘృతయుక్తము ధూపం గ్రహించము. ధూపితుడవై ఓ సత్పతి, నన్ను ధూపధూపితునిగా చేయుము. ఊర్ధ్వశిఖ కలదియు సర్వ సర్వమును ప్రకాశింపచేయునదియు దీపిస్తున్న దీపము గ్రహించుము. ఓ దీపమూర్తి, నన్ను సర్వదా ప్రకాశంతో నిండినవానిగా ఊర్ధ్వగమనం గలవానిగా చేయుము. అన్నాదులకు ప్రభువైన వాడా, అన్నాదికమగు నైవేద్యం స్వీకరించుము. నన్ను అన్నాదులతో పూర్ణునిగాను అన్నదానం చేయువానిగాను సర్వదాతగా చేయుము. ఓ ప్రభు, ఓ వ్రతపతి, మంత్రహీనంగా కాని క్రియాహీనంగా కాని భక్తిహీనంగా కాని నేను చేసిన పూజ పరిపూర్ణమగుగాక. నాకు ధర్మము నిమ్ము, ధనమును, సౌభాగ్యాన్ని, గుణ సముదాయాన్ని, కీర్తిని, విద్యను, ఆయుర్దాయమును, స్వర్గమును, మోక్షమును ఇమ్ము. ఓ వ్రతపతి, ఈ పూజను స్వీకరించి పునరాగమనార్థం వరములిచ్చుటకు ఇప్పుడు వెళ్ళుము. అన్ని వ్రతములందును వ్రతధారియగువాడు భూమిపై శయనిస్తూ సువర్ణమయములగు ఆ వ్రతమూర్తులను యథాశక్తిగా పూజించాలి. వ్రతాంతమందు జపము, హోమము, దానము ఇవి సామాన్య కర్తవ్యాలు. పూజ్యులకు విప్రులకు ఇరవై నలుగురికి కాని పన్నెండుగురికి కాని ఈ ఐదుగురికి కాని ఒకరికి కాని భోజనం పెట్టాలి.
శక్తి అనుసారం దక్షిణలుగా వారికి వేర్వేరుగా గోవులను, సువర్ణాదులను, జలపాత్రమును, అన్నపాత్రమును, మృత్తికను, ఛత్రమును, ఆసనాన్ని, శయ్యను, వస్త్రయుగమును, కుంభములను ఇవ్వవలెను. ఇట్లు వ్రత పరిభాష చెప్పబడినది. ఓం శాంతి శాంతి శాంతి.